దివంగత మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, సినీ ప్రముఖులు నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు రాయదుర్గం పట్టణంలో ఘనంగా నిర్వహించారు. మంగళవారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు పసుపులేటి నాగరాజు, మాజీ మంత్రి కాలువ శ్రీనివాసులు తనయుడు కాలువ భరత్ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సినీ రంగంలో రారాజుగా వెలుగొంది టీడీపీని అతి తక్కువ కాలంలో అధికారంలోకి తెచ్చిన యుగ పురుషుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. ఆయన ఆశయ సాధనలో తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు పునీతులవుతున్నట్లు తెలియజేశారు. కార్యక్రమంలో పలువురు టీడీపీ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మన తారక రామారావు తారక రామారావు గారు ప్రతి సినిమాలో కూడా ఒక రాముడుగాను, ఒక కృష్ణుడుగాను, ఒక యోగి వేమనగాను ప్రతి ఒక్క వేషంలోనూ ఆయన నటన కనబరిచి తెలుగు తెలుగు రాష్ట్ర ప్రజలకు తెలుగు ఆత్మగౌరవాన్ని కూడా తెలియజేసిండేది కూడా నందమూరి తారక రామారావు గారే. తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండు పార్టీ పెట్టి ఎనభై మూడు నుండి ఎనభై మూడులో సీఎం అయిన తర్వాత మొట్టమొదటిగా రెండు రూపాయల కిలో బియ్యము, మరి జనతా వస్త్రాలు, కూడు గుడ్డ బట్ట అని చెప్పే నినాదంతో పార్టీ పెట్టి రాష్ట్ర ప్రజలకు ఇల్లు కానీ, బీద వాళ్ళకి భోజనం భోజనం చేయడానికి బియ్యం కానీ సప్లై చేయడము రామారావుతోనే ఇది జరిగింది. రామారావు తర్వాత మరి దాదాపుగా తెలుగుదేశం పార్టీకి విశిష్టమైన సేవలు అందించి మరి రామారావు గారు ఈరోజు ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూడా మేము పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నామని తెలియజేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.